మన ఛానల్కి వ్యూస్ అనేది బాగా వస్తున్నాయండి. ఈ మధ్య ప్రతి ఒక్కరు కూడా ఎంతో సపోర్ట్ చేస్తున్నారు. ప్రతి ఒక్కరికి కూడా రుణపడి ఉంటానండి. Thanks అండి.
హాయ్ హలో అండి, ఊరైతే వచ్చేసాము. తెల్లవారితే శివరాత్రి పండుగ అనమాట. మేము ఇంకేం చేస్తాము, నైట్ అంతా కడిగేసుకుందామని చెప్పేసి మొత్తం అంతా కడుగుతున్నామండి. మొత్తం ఇంకా బోర్ ఉంది కదా, పైప్ వేసేసి మొత్తం అంతా క్లీనింగ్ అనేది అయిపోతుంది. మా పిల్లలు అయితే ఇంక అస్సలు పడుకోవట్లేదండి.
ఇది లేదు, ఇదేంటి
వాళ్ళు వాళ్ళ బొమ్మలు అవన్నీ ఉన్నాయి కదా మన శ్రీశైలంలో కొన్నవి, అవి ఇచ్చుకుని అంతా ఆడుకుంటున్నారనమాట.
సరిగ్గా ఇది లేదే.
చీకట్లో మేమైతే క్లీనింగ్ చేస్తున్నామండి. మొత్తం అంతా కూడా కడిగేస్తున్నాము. మార్నింగ్ లేచి గడపలన్నీ కడిగి పసుపు రాసి బొట్లు పెట్టానండి. ముగ్గులన్నీ కూడా వేసాను. ఇంకా పొద్దు పొద్దున్నే చూసారా అండి ఎంత బాగుందో. బాలబానుడు రోజు రోజుకి కూడా ఇంకా ఎక్కువ అవుతూ ఉన్నాడనమాట. మనకి రథసప్తమి అయినప్పటి నుంచి కూడా ఎండ ఎక్కువగా ఉంటుందండి. ఇంకా ఏంటంటే ఆ సూర్యకిరణాలు చూసారా అండి, ఎంతో చక్కగా అంతా కూడా నేలపైన వస్తున్నాయన్నమాట మొత్తం అంతాని. ఇంకా ఏంటంటే మా ఇంటి వెనక చూసారా అండి, ఇల్లులు అవుతున్నాయి. ఇప్పుడిప్పుడే కట్టుకోవడానికి వాళ్ళు వీళ్ళు కూడా అంతా మురుము అవన్నీ కూడా వేయించుకుంటూ ఉన్నారు. మాకు కూడా అనిపిస్తుంది అనమాట, ఏదైనా కొంచెం ఒక 2-3 ఇల్లు అయితే మనకి లైట్ అన్నా కనిపిస్తుంటుంది కదా, నైట్ అయితే బాగా చీకటిగా అనిపిస్తుంది అనుకుంటూ ఉన్నామండి.
ఈవినింగ్ నిన్న గుళ్ళో పాటలు బాగా వేశారు కదా, మరి వేశారు కానీ వేరే వేరే వేశారబ్బా.
ఎప్పుడు అవుతాయో చూడాలి. అండ్ ఇంకా చూస్తారా చుట్టుపక్కల ఎక్కడ చూసినా కూడా పచ్చటి పొలాలు చాలా బాగున్నాయండి.
పొద్దున్న ఈవినింగ్ బాగుంది.
ఆహ్లాదంగా అనిపిస్తాయి, కళ్ళు కూడా అవన్నీ చూస్తే మంచిగా అనిపిస్తాయండి. అదే సిటీలో అనుకో ఎప్పుడు మొబైలే చూస్తూ ఉంటాం కదండి. నాకు ఇలా ఊరికి వచ్చిన తర్వాత నా దినచర్య అనేది మారుతూ ఉంటుందండి. ఫస్ట్ ఏంటంటే అంతా వర్క్ చేసేసుకుని ఫస్ట్ డాబా మీదకి వచ్చేస్తానండి. వచ్చి చుట్టూ కూడా కాసేపు తిరుగుతూ ఉంటానన్నమాట. ఆ పక్షుల అరుపులు, ఆ కిలకిల రావాలు ఇవన్నీ కూడా వింటూ ఉంటానండి. చాలా ఆనందిస్తానన్నమాట ఇవన్నీ కూడా. ఇంకా చాలాసేపు రైతులు ఒక్కరోజు కూడా చేల్లోకి వెళ్లకుండా విశ్రాంతి తీసుకోకుండా లీవ్ అనేది తీసుకోరేమో అనిపిస్తుందండి. ఎందుకంటే చేలు అనేది వాళ్ళు కాలు పెట్టేసరికి ఆ మట్టిలో లాగేసుకుంటాయన్నమాట. వాళ్ళకి వాళ్ళ చేనికి రైతులకి ఉన్న అనుబంధం అదండి. ప్రతిరోజు వెళ్తారు, అలా కాసేపు చూసుకుని వచ్చేస్తారు. అదే అండి, చాలా ఆనందిస్తారు.
ఓయ్ నడండి, I'm ready. నన్నది
కోటేది.
ఇంక ఇక్కడ చూసారా అండి, ఆ రోజు ఏంటంటే మా పక్కన ఊర్లో శివాలయం ఉంటుందండి, చాలా బాగుంటుంది, ఎక్కడెక్కడి నుంచో వస్తారు. అలాగే అక్కడ తీర్థం కూడా జరుగుతుంది. అయితే అమ్మ వాళ్ళని తీసుకొచ్చి ఇక్కడ నుంచి తీర్థంకి వెళ్దామని వెళ్తున్నామండి. కొంచెం మధ్యాహ్నం అంటే 3-4 కల్లా వెళ్ళిపోయి ఈవినింగ్ లోపు వచ్చేద్దామని చెప్పి అనుకున్నామన్నమాట. ఇంకా వాళ్ళు రెడీ అయిపోయారు, వాళ్ళు వచ్చేసారు ఇంటికి. అండ్ నేను కూడా వాళ్ళని చూసి ఇంకా చూస్తున్నారండి, చిన్నపిల్లలా గంతులు వేస్తానండి. అయితే ఫస్ట్ పిల్లలకి మనం అమ్మలాగా అంటే పెద్దగా ఉంటాం కదా, ఇప్పుడు అమ్మ వాళ్ళు వచ్చారంటే నేను చిన్నపిల్లని అయిపోతానండి. అంటే నన్ను వాళ్ళు కూడా మారం చేస్తుంటారు కదా, నేను చిన్నపిల్లని అయిపోతాను. అండ్ అలాగే మా అమ్మ కాదండి, మా అమ్మ దగ్గరే కాదండి, మా అక్క దగ్గర కూడా అంతే చిన్నపిల్ల చేస్తానన్నమాట. వాళ్ళు అలాగే నన్ను చూసుకుంటారు కదండి, మనం చూసుకునే వాళ్ళ దగ్గర ప్రేమగా చూసుకునే వాళ్ళ దగ్గర మనం అలాగే చేస్తాం కదండి. మీరు కూడా అంతేనా?
శివరాత్రి ఫెస్టివల్ అయిన తెల్లవారు ఏంటంటే మా ఊర్లో ఆంజనేయ స్వామి టెంపుల్ ఉందండి, అక్కడ భోజనాలు అనమాట. అయితే ఇలా కూర్చున్నాం, మేము కూడా వెళ్ళాము. ఈయనేనండి సాయి గారంటండి. ఆ రోజు ఆయనే అండి భోజనం అంతా కూడా ఖర్చు అంతా కూడా ఆయనే పెట్టారంటండి. చాలా బాగా పెట్టారండి భోజనాలు అవన్నీ కూడా. ఇంకా చేసిన తర్వాత ఇంటికైతే వెళ్ళిపోయాము.
తిరిగి మేము హైదరాబాద్ వచ్చేస్తున్నామండి. అంటే అమ్మ వాళ్ళ ఇంటికి వెళ్ళి అక్కడి నుంచి హైదరాబాద్ వస్తామన్నమాట. అక్కడ ఒక 1 అవర్ అలా ఉంటాము. ఇలా ఊరిని కానీ ఇల్లుని కానీ వదిలి వచ్చేస్తాం కదండి, బాధగా ఉంటుంది, ఏడుపు వచ్చేస్తూ ఉంటుంది, బెంగగా ఉంటుంది అసలు మొత్తానికి. ఇంకా గొల్లబామలండి నాకు చాలా ఇష్టం, మా ఇంట్లో అలా ఉన్నాయి. అలాగే అమ్మ కూడా తీర్థంలో చూసి ముందు రోజు కావాలంటే తీసుకున్నామన్నమాట. ఎంత ముద్దుగా ఉన్నాయండి రెండు రెండు కూడా మంచి రంగులు. అసలు ఎక్కడ పెడదాం అనుకున్నాను, అలమార్లో మంచిగా పెట్టిందండి, సరిపోయింది ప్లేస్, చాలా బాగుంది. ఇక్కడ ఇప్పుడు హోలీ వస్తుంది కదండి, చెట్టుకు చూసారండి రంగు పూలు ఎంత మంచి రంగు అండి. శివుడికి చాలా ఇష్టం అంటే ఈ పువ్వులు. వీటిని ఉడకపెడితే మంచి కలర్ వస్తుంది అనమాట. హోలీలో అప్పుడు ఇదే వాడేవాళ్ళండి అప్పట్లో. అందరినీ వదిలేసి అయితే హైదరాబాద్ వచ్చేస్తున్నాము. బాధగా ఉంటుందండి, చెప్పలేము, గుండె చాలా బరువుగా ఉంటుందన్నమాట నార్మల్ అవ్వాలంటే. ఇవే అండి పువ్వులు ఎంత బాగున్నాయి చూసారా. అసలు నేచరు ఎన్ని ఇస్తుందండి మనకు, అసలు ప్రకృతి అందమైన పువ్వులు, ఆ రంగు ఎంత బాగున్నాయండి ఇవైతేని. ఇదేనండి ఈరోజు వీడియో, మీ అందరికీ నచ్చిందనే అనుకుంటున్నాను. మరొక మంచి వీడియోతో మళ్ళీ కలుసుకుందాము.